యేసయ్య లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. లోకాన్ని రక్షించడానికి అనే కంటే లోకములో నుండి రక్షించడానికి వచ్చాడు. భూలోకంలో నుంచి మనల్ని తప్పించడానికి యేసయ్య రాలా, లోకంలో నుంచి రక్షించడానికి వచ్చాడు. ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు. భూమికి రక్షకుడుగా యేసు ప్రభు రాలా. వారు ధన్యులు, దుఃఖపడువారు ధన్యులు.
ఓదార్చు వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు,
వారు
వారు భూ
వారు భూమిని తెలు సాత్వికులు ఎవరు అవుతారు?
స్వతంత్రించుకొందురు.
ధన్యులు. వాళ్ళు ఏం చేస్తారంట? భూమిని స్వతంత్రించుకుంటారు. ఇక్కడ భూమి లోకాన్ని స్వతంత్రించుకుంటారని లేదు, ఇది భూమి. They shall inherit the earth. చాలా క్లియర్ డిఫరెన్స్ ఉంది.